హాయ్ అండి, ఈ sunday వచ్చేసి నేను నాటుకోడి పులుసు చేశానండి. చూడండి, చూస్తుంటేనే చాలా బాగుంది కదండి. అంతే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా గ్రేవీగా చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా ఇలా ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తానండి. చూడండి చూడండి ఇలా నాటుకోడిని అయితే నేను శుభ్రంగా కడిగేసేసి ఇలా పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోనికి మీడియం సైజు టమాటా, అలానే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ఇలా ముక్కల్లాగా కట్ చేసి వేసుకున్నాను. అలానే పుదీనా, కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసి గ్రైండ్ చేసుకోవాలండి. మనకి ఎప్పుడైనా కర్రీ గ్రేవీ ఎక్కువగా రావాలి అంటే చికెన్ అయినా సరే మటన్ అయినా సరే ఇలా టమాటాలని, ఉల్లిపాయల్ని, అల్లం వెల్లుల్ని ఇలా ఒకసారి గ్రైండ్ చేసి ఈ పేస్ట్ వేసి చేయండి, కర్రీ గ్రేవీ వస్తుంది. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దండి, ఇలా బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని, నాన్ వెజ్ కాబట్టి ఎప్పుడైనా సరే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు వేసేసుకుని ఈ ఇలా ఈ తాలింపులోనే ఈ మాంసాన్ని కూడా వేసేసుకోవాలండి. తాలింపులో వేయడం వల్ల నాటుకోడి తొందరగా మగ్గిద్ది. చూడండి, ఇలా కల్లుప్పు కూడా వేసేసుకుని ఇలా మొత్తం ఒకసారి కలిపేసేసుకుని తాలింపులో ఈ పేస్ట్ అనేది వేయలేదండి. ఫస్ట్ ఇలా మాంసాన్ని వేసేసుకుని ఇలా కొంచెం బాగా మగ్గిచ్చేసుకోవాలి. అప్పుడే వాటర్ అనేది సపరేట్ అయ్యి ముక్క కూడా చాలా తొందరగా ఉడికిద్ది. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి. ఇలా మూత తీసి చూస్తే చూడండి, ఇలా వాటర్ అనేది ఇలా సపరేట్ అయినప్పుడే ఇప్పుడైతే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ను కూడా వేసేసి మొత్తం ఇలా ముక్కకు పట్టేలాగా కలుపుకోవాలి. ఈ మసాలా పేస్టు తాలింపులో కంటే కూడా ఇలా కొంచెం ముక్క ఉడికిన తర్వాతే ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. నాటుకోడి వండాలంటే చాలామంది కుక్కర్లోనే వండుతారండి. అలా కుక్కర్లో కూడా వండాల్సిన అవసరం ఉండదండి. ఈ ప్రాసెస్లో కనుక ఇలా నేను చెప్పిన విధంగా కనుక చేస్తే ముక్క కూడా చాలా తొందరగా ఉడికిద్ది. కర్రీ చేయటం కూడా చాలా ఈజీ అండి. నాటుకోడి కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే ఉండాలి కదా, అలా అని చెప్పేసి నేను మూడు స్పూన్ల వరకు కారం కూడా వేసేసుకున్నా. ఎప్పుడైనా సరే నాటుకోడి కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి. మనకి ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు ఇలా నాటుకోడి పులుసు పెట్టుకుని తింటే జలుబు కూడా తొందరగా తగ్గిద్ది కదా. చూడండి, ఇలా మొత్తం ఒకసారి కలిపేసేసి ఒక నిమిషం పాటు ఉడికించేసుకుని వాటర్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం పులుసు ఎక్కువగానే ఉండాలి. అలానే నేను నాటుకోడి చేసిన రోజే గారెలు కూడా చేశాను అని చెప్పేసి కొంచెం గ్రేవీ ఎక్కువగానే పెట్టుకున్నానండి. వాటర్ ఎక్కువగానే యాడ్ చేసుకున్నా. ఇలా వాటర్ యాడ్ చేసుకుని కొంచెం ఉప్పు సరిపోలేదని చెప్పేసి నేను ఉప్పు కూడా యాడ్ చేసుకున్నానండి. ఇలా వాటర్ వేసినప్పుడు కొంచెం ఉప్పు కూడా సరిపోయిందో లేదో చూసేసుకుని చాలకపోతే వేసి మూత పెట్టేసి ఉడికించేసుకుంటే చాలు. చూడండి, మధ్యలో ఒకసారి ఇలా మూత తీసేసి కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఎలాంటి మసాలాలు అవసరం లేదండి. ఇలా ధనియాల పొడి ఒక్కటి వేసేసుకుంటే చాలు. ఆ గరం మసాలా ఘాటు కంటే కూడా ఇలా ఓన్లీ ధనియాల పొడి ఒక్కటి వేస్తేనే బాగుంటుంది. చూడండి, ఒక రెండు నిమిషాలు ఇలా ఉడికించేసి ఇప్పుడు మూత తీసేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయిపోయేటువంటి నాటుకోడి పులుసు అయితే రెడీ అయింది కదండి. చూడండి, ఇలా నాటుకోడి పులుసు చేసుకున్నప్పుడు రాగి సంకటి అయినా కానీ గారెలు కనుక చేసుకుని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది కదండి. నేనైతే గారెలు చేశాను అన్నా కదండి, గారెలు పెట్టుకుని తిన్నాం, టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.